జై శ్రీరామ్. గాజాలోని ప్రజల పరిస్థితి చూస్తే అసలు వాళ్ళు మనుషులా లేకపోతే పిట్టలా అన్నట్టుగా కనిపిస్తుంది. పిట్టలా రాలిపోతున్నారు, పిట్టలా కాల్చేస్తున్నారు. ఇంకా రాలిపోవడం కాదు, పిట్టలా కాల్చేస్తున్నారు. అది మంచికా చెడుకా లేకపోతే పగల ప్రతీకారాల జాతి దేశాలు అవన్నీ పక్కన పెట్టేస్తే ప్రజలు మాత్రం, అక్కడ ఉన్న ప్రజలు మాత్రం చాలా చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది కొంత సమాజానికి అంటే ఇబ్బందికరంగా ఉంది. అంటే ఒక వర్గము దీన్ని ఒప్పుకోవట్లేదు, కానీ ఒక వర్గం దీన్ని హర్షిస్తుంది కూడా. ఎందుకంటే అలాంటి కష్టాలు, అలాంటి ద్రోహాలు, అలాంటి దౌర్జన్యాలు, అకృత్యాలు hamas చేసింది, palestine ప్రభుత్వం చేసింది. దాంతో israil తట్టుకోలేని పరిస్థితిలో తీస్తున్న రివెంజ్ అది. అక్కడ ఒక మనిషిని ఇట్లా ముడితేనే తట్టుకోలేని israil కొన్ని వాళ్ళ ప్రజల్ని ఎత్తుకెళ్ళి మహిళల్ని మానభంగాలు చేయడం, వాళ్ళని చంపడం, ఇవన్నీ చేసిన తర్వాత ఇక israil తట్టుకోలేక చేసిన పని ఇది. ఒక రకమైన యుద్ధమే అది. ఆ యుద్ధంలో మార్చి వరకు పర్లేదు, మార్చి ట్వంటీ ఎయిత్ వరకు అనుకుంటా, మార్చి ట్వంటీ ఎయిత్ వరకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒప్పందం జరిగింది. జరిగిన నష్టం గాజాకు తీవ్రాతి తీవ్రమైన నష్టం జరిగింది. అసలు చూస్తే ఎవరో ఒక ఒక వ్యక్తి చెప్పాడు, పర్యావరణ శాస్త్రవేత్త, అదంతా తీసేయాలంటేనే కనీసం ఒక వంద సంవత్సరాలు పడుతుంది. అది మొత్తం ఒక కలుపుకట్టుగా ఆ కూలిన భవనాల శిథిలాలు తీసేయడానికే ఒక ఒక దశాబ్ద కాలం, సారీ శతాబ్ద కాలం పడుతుందని చెప్పి అన్న మాటలు అక్కడ చూస్తే ఆ వ్యవస్థ చాలా చిన్న భిన్నంగా ఉంది. దీన్ని రాజకీయంగా వాడుకోవడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాస్తవంగా ఇది రెండు దేశాల మధ్య ప్లస్ రెండు జాతుల మధ్యన జరుగుతున్న పోరాటం ఇది. ఈ పోరాటాన్ని ముస్లింలకు అనుకూలంగా మలచడానికి ఆ చనిపోయిన ముస్లిం పిల్లల ఫోటోలు లేదా మహిళల ఫోటోలు పెట్టి ఏడుస్తూ చూస్తున్న ఫోటోలు, ఇమేజెస్ పెట్టి కొంత వైరల్ జరుగుతున్నా కూడా ప్రపంచం మటుకు మీ సభ్య ఈ ప్రపంచం అంటే israil palestine కాకుండా కొన్ని ముఖ్యమైన చుట్టుపక్కల ఉన్న ఆ ఏడెనిమిది ముస్లిం కంట్రీస్ కాకుండా మిగతా ఎవరు కూడా దీని గురించి ఖండించట్లేదు, స్పందించడం లేదు. కారణం ఏంటంటే వినాశకాలే విపరీత విపరీత బుద్ధి అన్నట్టు palestine వాళ్ళు అలాంటి దౌర్జన్యాలు చేశారని మనం ఇంతకుముందు అనుకున్నాం, దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నారు. సేమ్ యాస్టీస్ ఇప్పుడు ఇండియాను ఇబ్బంది పెట్టి ఆ పాకిస్తాన్ ఎలా అనుభవిస్తుందో, అంటే అంత కాదు అంతో ఇంత అనుభవిస్తుంది. అలాంటి వందకు ఈ పా పాకిస్తాన్ కంటే వంద రెట్ల కష్టాలు ఇప్పుడు palestine భరిస్తుంది గాజా రూపంలో. ఏదైనా గాజాలో చనిపోతున్న వాళ్ళు అంటే అది దాని అంటే చూడు, పాయసంలో గరిటకు రంగు రుచి తెలియదు అన్నట్టు బుల్లెట్ కూడా తెలియదు. ఏదో సినిమాలు ఉంది, పాయసంలో రుచి గ గరిటకు రంగు రుచి వాసన ఏం తెలియవు, దానికి ఒక వేడే తెలుసు అని. ఇది కూడా అంతే. ఇప్పుడు israil వాళ్ళు చేస్తున్నది కానీ ఈవెన్ భారతదేశం వాళ్ళు చేస్తున్నది కూడా ఆ స్టేజ్ దాటిన తర్వాత కల్ తలి తొలగించే వేడి ఇది. సో ఏదైనా గాజాలో కొంత ప్రశాంత వాతావరణం వచ్చి ప్రపంచమంతా ప్రశాంతంగా ఉంటే బాగుంటుందన్న వాదన వచ్చినా కూడా ఇది కొంత సమాజం మెచ్చట్లేదు. అంటే వాళ్ళకు అలాంటి పనిష్మెంట్ జరగాల, పాలస్తీన్లకు అలాంటి పనిష్మెంట్ జరగాలి. ఎందుకంటే ఒకప్పుడు ఒక పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల క్రితం israilని తీసుకెళ్ళి వాళ్ళను కోస్తూ మెడలు కోస్తూ లేకపోతే ఇట్లా చిత్రహింసలు చేస్తూ వాళ్ళను మేకను కోసినట్టు కోసేసి కోడిని కోసినట్టు కోసి అలాంటి వీడియోలన్నీ ప్రపంచానికి పంచారు వాళ్ళు. అది గగ్గు ఒళ్ళు గగ్గురు పొడిచే సన్నివేశాలు అప్పుడు చూశారు చాలామంది. అలాంటి అకృత్యాలు చేసిన వాళ్ళకు ఇలాంటి పనిష్మెంట్ జరగాల్సిందే అని చెప్పి చాలామంది అంటున్నమాట. ఏదైనా గాజాలో మటుకు ప్రస్తుతం గత వారం రోజులకెళ్ళి ప్రజలు పిట్టలా రాలిపోతున్నారు. అసలు ఇంక పిట్టలు కూడా అంత చనిపోవేమో ఆ కాలిస్తే, అలాంటి పరిస్థితి వాళ్ళకు వచ్చింది. ఏదైనా కూడా అంతా మించే జరగాలని, ప్రపంచమంతా ప్రశాంతంగా ఉండాలని లోకా సమస్త సుఖినో భవంతునే కోరుకుందాం. జై శ్రీరామ్.